మొక్కజొన్నలో నీటి తడి అనేది ఆరు తడి మాదిరి నీటి తడి అయితే ఇవ్వాలి. అది ఏ స్టేజ్ వరకు అంటే ఇప్పుడు ఈ మొక్కజొన్నను చూసుకుంటే అంతా కూడా ఈ జల్లి పీస్ అయితే మనకు అగుపిస్తున్నది, చూసుకోవచ్చు. ఈ టైం వరకు అయితే మనం ఆరు తడి వరకు అయితే ఆరు తడి మాదిరి అయితే మనం నీటి తడి ఇవ్వాలి. అంటే ఎట్లా అంటే మనము ప్రతి 15, 10 లేదా మనకు ఎట్లా అంటే మొక్కజొన్నలో వాడిపోతుంది, నీటి తడి ఎద్దడికి వచ్చింది మొక్కజొన్న అనే స్టేజ్లో ఇట్లా మొక్కజొన్న వాడిపోతున్న దశలో చూసి మనము నీటి తడి ఇవ్వడం ద్వారా మొక్కజొన్న అనేది ఒకటేసారి ఇట్లా పచ్చదనంతో ఏపుగా అయితే ఒకేసారి మనకు రావడం జరుగుతుంది. నేనైతే అదే విధంగా నీటి తడి అయితే ఇచ్చాను. ఈ 2 నెలల మొక్కజొన్నకు నేను ఇది వరకు నాలుగే నాలుగు నీటి తడులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నుంచి అయితే మనం నీటి తడులు దగ్గర దగ్గర ఇవ్వాల్సింది ఉంటుంది. ప్రతి వారంకి ఒక నీటి తడి అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మొక్కజొన్న అంతా కూడా పొద్దులు అయితే వెళ్తున్నాయి, మొక్కజొన్న పొద్దులు వెళ్తున్నాయి. ఈ దశ నుంచి మనం అయితే నీటి తడి ఎద్దడి కాకుండా చూసుకొని మనము వారం వారం ఎమ్మటెమ్మటి నీళ్లు కట్టడం ద్వారా మనకు మొక్కజొన్న కంకి అనేది ఏపుగా వచ్చేసి ఈ గింజ నాణ్యత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ దశకు ఈ మొక్కజొన్న ఇప్పుడు ఈ 2 నెలల దశకు వచ్చే వరకు అయితే మనము జస్ట్ 15, 10 రోజుల తర్వాత 12, 15 రోజుల్లో ఆ వ్యవధిలో ఒక తడి అట్లా మాదిరిస్తే సరిపోతుంది. నెలకు 2 తడులు అయితే నేను ఇచ్చాను. ఈ 2 నెలల పంటకు నేను జస్ట్ నాలుగే నాలుగు తడులు ఇచ్చాను. అలా ఇవ్వడం ద్వారా ఏంటంటే మొక్కజొన్న మనకు తొందర తొందరగా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ స్టేజ్కి వచ్చినాక, ఈ జల్లి పీసు ఈ స్టేజ్కి వచ్చినాక అయితే మనము ప్రతి వారానికి ఒక తడి అయితే ఇవ్వాల్సింది ఉంటుంది. పైన కనిపిస్తుంది కదా, దీన్ని జల్లి అంటారు. ఇట్లా జల్లి కనిపిస్తూ ఈ మాదిరి పీసు ఉన్నప్పుడు మనమైతే రెండో దఫా ఎరువు అయితే వేసుకోవాలి. రెండో దఫా ఎరువు అంటే యూరియా వేసుకుంటే సరిపోతుంది ఈ టైంలో. ఇట్లా ఈ టైంలో ఉన్నప్పుడే ఈ విధంగా కనిపిస్తూ ఈ మాదిరి మనకు ఉన్నప్పుడే పీసు ఇట్లా పైన జల్లి కనిపించినప్పుడు అయితే మనమైతే యూరియా వేసుకోవాలి. ఈ టైంలో యూరియా వేసుకుంటే మొక్కజొన్నకు మంచి రిజల్ట్ ఉంటుంది, దిగుబడి అధికంగా వస్తుంది. ఈ మొక్కజొన్న వయసు వచ్చేసి దాదాపు 50 రోజులకు కావస్తుంది, అంటే 2 మంత్స్ అనుకోండి, 2 నెలలు దాదాపు అవుతుంది. ఈ మొక్కజొన్న నేను అక్టోబరు 4 తారీఖున విత్తిన మొక్కజొన్న. ఈరోజు డేట్ వచ్చేసి నవంబరు 26, అంటే దాదాపు 52 రోజులు, అంటే 2 నెలలు అనుకోండి. 2 నెలల మొక్కజొన్న చూసుకోవచ్చు, అంతా కూడా జల్లి వచ్చేసింది, జల్లి ఇంకా పీసుకోవడం కనిపిస్తుంది. ఈ టైంలోనే అయితే మనము మొక్కజొన్నకు రెండో దఫా యూరియా అయితే నేను ఇచ్చిన. ఒక్కసారి వచ్చేసి నెల వయసు గల మొక్కజొన్నకు ఒకసారి ఇచ్చిన, దాని తర్వాత ఇది రెండో దఫా ఎరువు. ఈ 2 సార్లు మనం యూరియా ఇవ్వడం ద్వారానే చూడొచ్చు మొక్కజొన్న అనేది ఎంత ఏపుగా వచ్చింది అనేది. దీనికి ఫస్ట్ నేను మొక్కజొన్నకు విత్తుకునేటప్పుడు దుక్కిలో అయితే 2020 2020 013 అనే కట్టాలు అయితే రెండు వేసాను. ఇది మొత్తం ఎకరన్నర బిట్టు ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి నెల వయసు గల మొక్కజొన్నకు ఒకసారి అయితే యూరియా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు రెండోసారి అయితే యూరియా అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండోసారి యూరియా ఇవ్వడంతో దీని సరిపోతుంది మొక్కజొన్నకు ఎరువులు వేయడం అనేది. దీని తర్వాత మనం ఎటువంటి ఎరువులు వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ పురుగు ఉంటే మాత్రము మొగి పురుగుకు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నేనైతే ఇదివరకే 2 సార్లు స్ప్రే చేసిన, నాకైతే పురుగు అయితే అక్కడ ఎక్కడో ఒక చోట అయితే కనిపిస్తుంది, అంతగా పురుగు లేదు. పురుగు మందుకైతే నేను స్ప్రే చేయదలుచుకోలేదు. ఇప్పటి వరకు అయితే ఈ మొక్కజొన్నకి ఇచ్చిన మందులు సరిపోతాయి. దీని తర్వాత మనం జస్ట్ నీటి తడులు ఇవ్వడం ద్వారా మొక్కజొన్న అయితే మన చేతికి వచ్చేస్తుంది. ఈ మొక్కజొన్న నేను చివరిలో అయితే ఒక వీడియో చేస్తాను. ఇది వరకు నేను ఎంత ఖర్చు పెట్టాను, ఎంత మనము పెట్టుబడి పెట్టాము, చివరికి మనకు ఎంత ఆదాయం వచ్చింది అనేది నేను చివరి వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటి వరకు ఈ దున్నకాలకు కానీ, మనము మొగి పురుగుకు స్ప్రే మందులు కానీ, విత్తనాలకు కానీ, కూలి ఖర్చులు కానీ, ఎన్ని ఖర్చులు ఎన్ని పోగా మనకు ఎంత ఆదాయం వచ్చేది అనేది నేను లాస్ట్లో వీడియోలో అయితే చెప్తాను. ఈ మొక్కజొన్నకు ఇదివరకు మనం పెట్టిన ఖర్చులు వచ్చేసి దున్నకాలకు కానీ, విత్తనాలకు, కూలీలకు, ఇంకా మనం ఇచ్చే ఎరువులకు, ఇంకా మొగి పురుగుకు మనం స్ప్రే చేసిన మందులు అన్నిటికి కూడా ఎంత ఖర్చు అయినది, చివరి వరకు ఇంకా ఎంత మనము పెట్టుబడి పెడతాము, దాని తర్వాత మనకు ఎంత ఆదాయం వచ్చేది అనేది మనం పంట చివరిలో అయితే ఇంకో వీడియో అయితే చేసి పెడతాను. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.